Welcome to Metro Udayam news. ఈరోజు స్థానిక ఏఎంసీ కాలనీలో మాల మహానాడు ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి మాల మహానాడు జిల్లా ప్రధాన కార్యదర్శి అల్లాడి పౌల్ రాజ్ పాల్గొని మాట్లాడుతూ, ఈ నెల 14న ప్రపంచ మేధావి, నవభారత నిర్మాత భారతరత్న బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మాల మహానాడు ఆధ్వర్యంలో అంబేద్కర్ సెంటర్ నందు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి భద్రాచలంలోని పుర ప్రముఖులు, మేధావులు, అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ అభిమానులు, ఉద్యోగస్తులు, యువకులు, విద్యార్థులు, మహిళలు, మాల మహానాడు కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో మాల మహానాడు నాయకులు రామకృష్ణ, కూసిని మంజువాణి, సుబ్బలక్ష్మి, సుజాత, జ్యోతి, ఆదిలక్ష్మి, సత్యవతి, సుహాసిని, హంసవేణి, అనిత, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
రేపు ఏప్రిల్ 14న స్థానిక అంబేద్కర్ సెంటర్లో అన్నదాన కార్యక్రమం మాల మహానాడు తరపున నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటూ, ఈ ఏప్రిల్ 14న జరిగే అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేటి అంబేద్కర్ జయంతికి అన్నదాన కార్యక్రమాన్ని అంబేద్కర్ సెంటర్లో పెట్టడం జరుగుతుంది.
అంబేద్కర్ జయంతి.
ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా.